జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. దయచేసి ప్రతి ఒక్క హిందువు, హిందూ సంఘాలు కూడా ఒక్కసారి నా వాయిస్ వినండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ భారతదేశంలో చాలా దుర్మార్గం జరుగుతుంది. అదేంటంటే మత మార్పిడి. ప్రతి ఒక్కరు మనం ఎక్కడికక్కడ వస్తే అడ్డుకుంటున్నాం. అసలు ఈ అడ్డుకోవడానికన్నా అసలైన పని మనం అందరూ హిందూ సంఘాలు కూడా కలిసి చేయాలి. దయచేసి అర్థం చేసుకోండి. మనం ఇవాళ ఒక సపోజ్ ఉభయ గోదావరి జిల్లా లేకపోతే గుంటూరు, ఇలా కొన్ని జిల్లాలు తీసుకుంటే పెద్ద పెద్ద సుమారు చిన్న చిన్న గ్రామాల్లో ఉన్న చర్చిలు పక్కన పెడితే పెద్ద పెద్ద ఓసన్న మందిరం అని, లేదా ఇక్కడ రాజమండ్రిలో జాన్ వెస్లీ మన కూరీ మార్కెట్ నుంచి ఇలాగా లాలాచెరువు వెళ్ళే రోడ్లో ఉంటుంది పెద్దది. అలాగే బైపాస్ రోడ్డు పక్కన ఒకటి ఉంటుంది ఓసన్న మందిరం. ఇక్కడికి ఆదివారం నాడు ఎన్ని వేల మంది వస్తున్నారు. అలాగే మన తాడేపల్లిగూడెంలో బైబిల్ మిషన్ ముదునూరుపాడు, పెంటపాడు, అక్కడికి వేల సంఖ్యలో వస్తారు. అలాగే మన గుంటూరులో కాకాని ప్రతి సోమవారం అక్కడికి వస్తూ ఉంటారు. అసలు సపోజ్ ఇలా లెక్క ఏళ్ళు లెక్కెత్తే ఈ సింపుల్ సింపుల్గా ఉన్న చర్చిలు, కల్వరి టెంపుల్ కానీ ఇలాంటివి చేసుకుంటే ఇక్కడికి అందరూ వచ్చే వాళ్ళందరూ క్రైస్తవులు. అంటే రాజ్యాంగంలో ఉన్న ఫలాలు ఎంత దుర్వినియోగం అవుతుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్లో జనాభా లెక్కల్లో క్రైస్తవులు లెక్క తేల్చారా? ఎందుకు తేల్చకపోవాలి? రాజ్యాంగం అందరికీ సమానమే కదా, చట్టం అందరికీ సమానమే కదా. అంటే వీళ్ళు మతం మారి కూడా ఆ రాజ్యాంగంలో ఉన్న ఫలాలు అక్రమంగా అనుభవిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్క హిందూ సంఘం డిమాండ్ చెయ్యాలి, వచ్చే జనాభా లెక్కల్లో క్రైస్తవులు కూడా జనాభా లెక్కల్లో లెక్కించాలి, క్రైస్తవుల సంఖ్య తెలియజేయాలి. ఎంతోమంది హిందువుగా ఉన్న ఎస్సీలకి ఈ రిజర్వేషన్ ఫలాలు అందుతలేదు, హిందువుగా ఉన్న బీసీలకి ఈ రిజర్వేషన్ ఉన్న ఫలాలు అందుతలేదు. ఈ క్రైస్తవులు పట్టుకుపోతున్నారు. అంటే వీళ్ళు విచ్చలవిడిగా మతాలు మారిపోయి సర్టిఫికెట్లు ఏమో హిందూ పేరు పెట్టుకోవాలి, వీళ్ళు హిందూ పేరు పెట్టుకోలేకపోతే వీళ్ళు బతుకు నడదు. కానీ చర్చిలో మాత్రం ఏకోపని పెట్టుకుంటారు.
వీళ్ళు మా దేవుడు నిజమైన దేవుడు అన్నప్పుడు వీళ్ళు కూడా నిజంగా నిజమైన ఆ దేవుడికి ఒక నమ్మిన బంటులా ఉండాలి కదా. మరి ఆ సర్టిఫికేట్లో క్రైస్తవ ఏకోబని పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోరు. అక్కడ హిందూ ధర్మం ప్రకారం కావాల్సిన డబ్బు మాత్రం దొబ్బుతారు, హిందూ దేవాలయాల్లో ఉద్యోగాలు దొబ్బుతారు, కానీ హిందూ దేవుళ్ళు మాత్రం వద్దు. డబ్బు కావాలి, దేవుళ్ళు వద్దు. దయచేసి అందుకే దీన్ని డిమాండ్ ముందుకు తీసుకెళ్ళండి. ఈ వీడియో ఎక్కువ షేర్ అవ్వాలి, ఎక్కువ జనానికి రీచ్ అవ్వాలి. ప్రతి ఒక్క హిందూ సంఘం కూడా మీరు కూడా మాట్లాడాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో జనాభా లెక్కల్లో క్రైస్తవుల సంఖ్య తేల్చాలి, క్రైస్తవుల సంఖ్య తేల్చవలసిందే. ఇది Haindava Sainyam ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి హిందూ సంఘం కూడా దీనికి మీరు కూడా వీడియోలు చేసి పెట్టండి, ప్రతి ఒక్క హిందూకి చేరాలి. ఎందుకంటే క్రైస్తవ మతం తీసుకొని హిందూ ముసుగులో బతుకుతున్న వాళ్ళందరినీ బయటికి లాగాలి. పెద్ద పెద్ద ఉద్యోగాలలో హిందూ సర్టిఫికెట్ల మీద ఉద్యోగాలు చేస్తున్నారు. ఆదివారం అయ్యేటప్పుడు చర్చిల్లోకి వెళ్తున్నారు. ఎంతమంది స్కూల్ టీచర్లు మతం మారి కూడా హిందూ సర్టిఫికెట్లతో జీవిస్తున్నారు. ఎంతమంది డిపార్ట్మెంట్లో మతం మారి కూడా హిందూ సర్టిఫికెట్ల మీద ఉద్యోగాలు పొందుతున్నారు. ఎంతమంది హాస్పిటల్లో నర్సుల్లాగా క్రైస్తవ మతం తీసుకొని హిందూ సర్టిఫికెట్ల మీద ఉద్యోగాలు పొందుతున్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఆట కట్టించాలంటే జనాభా లెక్కలు తేల్చాలి. ఇన్ని చర్చిలు ఉన్నప్పుడు ఇంతమంది క్రైస్తవులు ఉండాలి కదా. ఒక చర్చికి ఇంతమంది వెళ్తారు కదా. ఒక గ్రామంలో దగ్గర దగ్గరగా 10 చర్చిలు ఉన్నాయి. కనీసం 10 చర్చిలో 10 పదులు 100 మంది అండా ఆ ఊర్లో గ్రామంలో క్రైస్తవులు ఉండాలి కదా. ఇప్పుడు వరకు ఏదైనా గ్రామంలో క్రైస్తవులు 100 మంది ఉన్నారని ఎక్కడైనా జనాభా లెక్కల్లో తేల్చారా? తేల్చకపోతే ఇది చట్టవిరుద్ధమే కదా. అంటే అధికారులు ఇప్పుడు రాబోయే ఏదైతే జనాభా లెక్కల్లో క్రైస్తవుల సంఖ్య తేల్చాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. ఇందులో లేనిది ఏమి కల్పించక్కర్లేదు. చర్చిలోకి వెళ్ళే వాళ్ళందరి పేర్లు క్రైస్తవులుగా వాళ్ళని నమోదు చేయండి. గవర్నమెంట్ అంటే ప్రభుత్వ నిధుల్ని కాపాడండి. రాజ్యాంగం దుర్వినియోగం అవుతుంది, రాజ్యాంగ ఫలాలు అందే వాళ్ళకి అందుతలేదు. కావున దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా Haindava Sainyam దీని మీద డిబేట్ చేస్తున్నాం. అవసరం వస్తే రాబోయే రోజుల్లో దీనికోసం కార్యాచరణ చేసి పోరాటానికి కూడా సిద్ధమవుతాం. ప్రతి ఒక్క హిందూ సంఘం దీని మీద దృష్టి పెట్టాలి, దీనికోసం వాయిస్ ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్.